కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. రఘువీరారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు సుధాకర్ అన్న ఎమ్మెల్యేగా.
చెప్తానులేండి. హలో, గౌరవులైన నా అక్క చెల్లెలకు,
మడకశిర తాలూకాని, సింగేపల్లిని నా కుటుంబం, ఇది నా క్షేత్రం అనుకొని పాలించి ఈ రోజు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి కాబట్టి వాటన్నిటిని మళ్ళీ సరి చేసుకోవాలి, మళ్ళీ నా అక్క చెల్లెలకి న్యాయం చేయాలి, మా అన్నదమ్ములకి న్యాయం చేయాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలి అని ఈ రోజు సింగేపల్లి గ్రామానికి వచ్చినారు. మీరందరూ ఆలోచించి వచ్చే 13వ తారీఖు మీ రెండు ఓట్లు, అమూల్యమైన ఓట్లు, ఒకటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుధాకర్ అన్న గారికి, ఎంపీ అభ్యర్థి షాహీన్ గారికి రెండు అమూల్యమైన ఓట్లు. నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుధాకర్ గారి నాయకత్వం.